Hi friends, welcome to my channel. Media ముందు అభి కన్న తల్లిని నిలబెట్టి అభికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సీతాకాంత్, నిజం తెలుసుకున్న రామలక్ష్మి. మరి అసలు ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక మీడియా ముందుకి సీతాకాంత్ రాడని, రామలక్ష్మిని బాధ పెట్టే పని సీతాకాంత్ ఏమీ చేయడని చెప్పేసి శ్రీలత అనుకుంటూ ఉంటుంది. శ్రీలత కొడుకైతే తప్పకుండా ఎలాగైనా అన్నయ్య వస్తాడని నా మనసు కనిపిస్తుందని చెప్పేసి అంటూ ఉంటాడు. మీడియా వాళ్ళు రావడం గురించి అన్నీ సిద్ధం చేస్తూ ఉంటాడు. ఇక అలా సిద్ధం చేసిన తర్వాత సీతాకాంత్ రాడని చెప్పాను కదా అని చెప్పి అంటూ ఉండగానే ఏమో ఏం జరుగుతుందో తెలియదు అని చెప్పేసి అంటూ ఉండగా ఇక్కడ చూస్తే రామలక్ష్మి అయితే సీతాకాంత్ అంటూ ఉంటుంది, రాత్రి మీకు అంతలా చెప్పాను, అయినా కూడా ఇప్పుడు మీడియా ముందుకి ఎందుకు రమ్మంటున్నారు? నేను రాలేను. మీడియా ముందుకు వచ్చి మీ భార్యగా 10 మందికి పరిచయం అవుతే ప్రపంచంలో ప్రతి ఒక్కరూ నేను మీ భార్యని అనుకుంటారు. అప్పుడు నేను అభి దగ్గరికి వెళ్ళినా కూడా సీతాకాంత్ భార్య అభి దగ్గరికి వెళ్ళింది అంటారే తప్ప ఇక మా ఇద్దరిని సమాజంలో ఎవరూ బ్రతికనివ్వరు. ఇప్పుడు మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పేసి రామలక్ష్మి నిలదీస్తుంది. అలా నిలదీయడంతో రామలక్ష్మి, నీకు చెప్పాను కదా, నేను నీకు ఎలాంటి అన్యాయం జరగనివ్వను, నిన్ను ఎక్కడా దోషిగా నిలబెట్టను, నీకు బాధ కలిగే పని ఎప్పుడూ నేను చేయను, నేనేం చేస్తానో చూడు, నా మీద నీకు నమ్మకం ఉంది కదా అని చెప్పి సీతాకాంత్ అయితే చెప్తూ ఉంటాడు. నమ్మకం ఉంది అని చెప్పేసి రామలక్ష్మి చెప్తుంది. సరే అయితే పద వెళదామని చెప్పేసి ఇక కిందికైతే వస్తారు. సీతాకాంత్ రామలక్ష్మి కిందికి రావడంతో శ్రీలతకు పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. ఇక ఈలోగా ఇక్కడ చూస్తే, చూసావు కదమ్మా, ఈసారి అన్నయ్య విషయంలో నువ్వు అనుకున్న అంచనా తప్పయింది. ఎందుకంటే అన్నయ్య పక్కన రామలక్ష్మి ఉంది కదా, అందుకోసమే నీ అంచనాలకి అన్నయ్య అందడం లేదని చెప్పేసి అంటూ ఉండగానే ఇక నేను సిద్ధంగా ఉన్నాను, మేమిద్దరం కూడా మీడియా ముందు భార్యాభర్తలుగా ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, కాబట్టి మీడియా వాళ్ళను పిలిపించమని చెప్పేసి ఆల్రెడీ ఇక సీతాకాంత్ అయితే చెప్పేస్తాడు. రామలక్ష్మి కూడా ఏమీ అర్థం కాదు, ఏం జరగబోతుందో తెలియని అయోమయం పరిస్థితిలో ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే అభి అయితే పెద్ద ప్లానే చేసుకుంటాడు. ఈరోజు సీతాకాంత్ భార్యగా ప్రపంచానికి రామలక్ష్మి పరిచయం అవ్వవలసిందే. అలా పరిచయం అయితేనే రామలక్ష్మి మరింతగా సీతాకాంత్ని అసహించుకుంటుంది. అప్పుడు కదా అసలు మజా మొదలవ్వబోతుంది అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటాడు అభి అయితే. ఇక్కడ చూస్తే సీతాకాంత్ మీడియా ముందుకి అయితే వచ్చేస్తాడు. సార్, ఏంటి సార్ ఇదంతా? మీరిద్దరూ పెళ్లి చేసుకోలేదని, ఆపద్ధర్మ భర్తగా మాత్రమే మీరు ఉన్నారని, మీరిద్దరూ పెళ్లి చేసుకోకుండానే సహజీవనం చేస్తున్నారని చెప్పేసి ఇక న్యూస్ అయితే వచ్చింది. ఇప్పుడు చూస్తే మీరేమో మీడియాని పిలిచి భార్యాభర్తలమని చెప్పడానికి మమ్మల్ని అందరినీ పిలిచారు. అసలు ఏంటి సార్ మీ ఉద్దేశం? నిజంగానే మీరు పెళ్లి చేసుకున్నారా, లేకపోతే మీలాంటి పెద్ద పెద్ద వాళ్ళు ఇలానే మోసం చేస్తూ ఉంటారు, అలాగే ఇక ఆ అమాయకురాలికి మీరు అన్యాయం చేస్తున్నారా అని చెప్పేసి అడుగుతూ ఉండగానే రామలక్ష్మి అయితే ఇక అలా నిలబడి ఉంటుంది. మీరు అడిగే అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పడానికే ఇక్కడికి నేను వచ్చాను, కాబట్టి కాసేపు వెయిట్ చేయండి అని చెప్పేసి ఇక సీతాకాంత్ అయితే అంటూ ఉంటాడు. అసలు అన్నయ్య ఏం చేయబోతున్నాడమ్మా అని చెప్పనేసరికి అది అర్థం కాకే కదరా నేను కూడా ఆలోచిస్తున్నాను అని చెప్పేసి శ్రీలత అంటూ ఉంటుంది. ఈలోగానే అభి కూడా మీడియా ముందు ఇక వాళ్ళు నిలబడడం అదంతా లైవ్లో చూస్తూ అసలు సీతాకాంత్ ఏం చేయబోతున్నాడు అని చెప్పి అంటూ ఉండగానే ఒక 2 minutes wait చేయండి అని చెప్పి సీతాకాంత్ చెప్తూ ఉంటాడు. ఇక అలా సరే సార్ అని చెప్పేసి వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. వీళ్ళేంటి నేను అడగమన్న ప్రశ్నలు అడగకుండా సీతాకాంత్ చెప్పగానే నోరు మూసుకుని వెయిట్ చేస్తున్నారేంటని అభి అనుకుంటూ ఉంటాడు. ఈలోగా ఇక మీడియా ముందుకి అభి కన్న తల్లి వస్తుంది. ఒక్కసారి అభికి పెద్ద షాక్ అయితే ఎదురైపోతుంది. అలాగే రామలక్ష్మి కూడా ఆశ్చర్యపోతూ చూస్తూ నిలబడిపోతుంది. సీతాకాంత్ సార్, తను అభి వాళ్ళ అమ్మగారు. ఎందుకు రామలక్ష్మి కంగారు పడతావు? నువ్వేమీ టెన్షన్ పడకని చెప్పాను కదా, ఇక్కడ ఏం జరుగుతుందో చూస్తూ ఉండంతే అని చెప్పేసి అనేసరికి రామలక్ష్మికి ఏమీ అర్థం కాదు. అభికి ఊహించని షాకే ఎదురవుతుంది. ఇక ఎవరు సార్ ఈవిడ? ఈవిడ ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఈవిడ ఎవరో ఈవిడ నోటి వెంటే చెప్తారు అని చెప్పేసి అంటూ, అమ్మా మీరు చెప్పండి అమ్మా, మీ వెనుక నేనున్నాను, మీకు నీడగా నేను నిలబడతాను అని చెప్పేసి సీతాకాంత్ అంటూ ఉంటాడు. నన్ను క్షమించండి బాబు, నేను అభి తల్లిని. అభి అంటే ఎవరో మీకు తెలియదు కదా అని చెప్పేసి తన దగ్గర ఉన్న ఫోటోని చూపించి, వీడి కన్న తల్లిని నేను. సీతాకాంత్ గారికి రామలక్ష్మి భార్య కాదని, వాళ్ళిద్దరూ పెళ్లి కాకుండానే సహజీవనం చేస్తున్నారని మీడియాలో వచ్చేలా చేసింది ఎవరో కాదు, నా కొడుకు. అదేంటమ్మా మీ కొడుక్కి వీళ్ళకి సంబంధం ఏముంది అని చెప్పేసి అడిగేసరికి, వాడు డబ్బు మనిషి, డబ్బు కోసం కన్న తల్లిని చంపడానికి కూడా వెనకాడడు. ఇక ఏ నిజం తెలియకుండానే నిజం తెలిసింది అంటూ లేనిపోని నిందలు ఇలాంటి పెద్దవాళ్ల మీద వేస్తూ డబ్బులు లాగడం కోసం ఇదంతా చేస్తాడు. డబ్బు లాగడం కోసం వీళ్లను వీధిలోకి లాగి వీళ్ళిద్దరికీ పెళ్లి కాలేదని అబద్ధం చెప్పాడు. అంతేకాకుండా ఇక వాడు చెయ్యని దుర్మార్గం అంటూ ఏమీ ఉండదు. పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర డబ్బు తెచ్చుకుని రోజంతా తాగుతూ ఉంటాడు. ఆ డబ్బు పూర్తయిన తర్వాత మరొకరిని చూసుకుని వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. వాడు చేసే పని అది. అంత దాకా ఎందుకు, సీతాకాంత్ గారి దగ్గరికి వచ్చి నా ఆరోగ్యం బాలేదని, నేను చావు బ్రతుకుల మధ్య ఉన్నానని చెప్పేసి డబ్బు తెచ్చుకున్నాడు. ఆ డబ్బుతో ఎంజాయ్ చేస్తూ ఈరోజు సీతాకాంత్ గారి మీద ఇలాంటి నింద వేయడానికి సిద్ధపడ్డాడని చెప్పేసి ఇక అసలు నిజాలన్నీ అభి గురించి బయట పెట్టేసరికి దెబ్బకి షాక్ అయిపోయి ఉండిపోతుంది రామలక్ష్మి. సార్ ఇదంతా మరి మీరెందుకు ఊరుకున్నారు?
నేను పోనీలేని వదిలేశాను, డబ్బే కదా పోనీలే, ఇక ఇలాంటి వాళ్లను నమ్మకూడదు ఇంకెప్పుడు అనుకున్నాను. కానీ వాడు సోషల్ మీడియాలో ఇంత పెద్ద పని చేస్తాడని అనుకోలేదు. అందుకే ఇక మీ అందరికీ తెలియాలని వాళ్ళ అమ్మగారిని రప్పించాను. కన్న తల్లి ఏ కొడుకు గురించి కూడా ఒకవేళ తప్పు చేసినా చేశాడని ఒప్పుకోరు. కానీ ఈ తల్లి మాత్రం తన కొడుకు తప్పు చేస్తే తప్పనే చెప్పింది. ఇలాంటి తల్లులు ఎంతమందికి ఉంటారు? అందుకే ఈవిడి చేత మీకు నిజం చెప్పించాలి అనుకున్నాను అని చెప్పి సీతాకాంత్ అంటూ ఉంటాడు. ఇక మీడియా వాళ్ళు వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత, ఏంటమ్మా మీరు చెప్పింది? అవునమ్మా, నువ్వు మోసపోయావు. అభి దుర్మార్గుడు, వాడి స్వార్థం కోసం ఎంత దూరమైనా వెళ్తాడు. వాడిని నమ్మి నువ్వు మాత్రం మోసపోవడానికి లేదు. అందుకే సీతాకాంత్ గారు నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చారు. నాకు అనారోగ్యంగా ఉందని నీతో చెప్పాడు, కానీ నాకు ఎలాంటి అనారోగ్యం లేదు, నేను బాగానే ఉన్నాను. కానీ సీతాకాంత్ గారు నిజం చెప్తే నువ్వు నమ్మవని ఇక ఇక్కడ ఇలా జరిగేలా చేయవలసి వచ్చింది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ తర్వాత, అవును రామలక్ష్మి, వాడి గురించి నాకు ముందే తెలిసింది. కానీ నీకున్న గుడ్డి ప్రేమ ముందు నేను నిజం చెప్పినా నువ్వు నమ్మే పరిస్థితిలో లేవు. అందుకే నిజం చెప్పకూడదని, నిజాన్ని నిరూపించాలని, తన తల్లి అయితేనే ఇక నీకు చెప్పగలదని, తన తల్లి చెప్తేనే నువ్వు వింటావని చెప్పేసి తనని తీసుకొచ్చాను, ఈ మీడియా ముందుకు తీసుకొచ్చాను. లేకపోతే మన ఇద్దరి గురించి తప్పుడు ప్రచారం చేసి ఇంకా డబ్బు గుంజాలని అభి ప్రయత్నిస్తున్నాడు. అభి ఆటలకి ఆనకట్ట వేయాలంటే ఇక తన తల్లి ఒక్కరితే, అలాగే నీ నమ్మకం పోతే తప్ప అభి బయటికి రాడు అని చెప్పేసి ఇక సీతాకాంత్ చెప్తూ ఉంటాడు. అలా అభి దుర్మార్గాన్ని తెలుసుకుని అభిని అసహించుకుని సీతాకాంత్ ఎంత మంచివాడో తన మనసేంటో రామలక్ష్మి అర్థం చేసుకుంటుంది. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా అభికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఎదురవబోతుంది. సీతాకాంత్ రామ కలవాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.